జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య సిద్ధం సిద్ధం అంటూ ఒక సభలు పెడుతున్నారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బ్యానర్లు ఇప్పించారు దేనికి సిద్ధం అనుకోవాలంటారు జగన్మోహన్ రెడ్డి జనాల నుంచి దూరంగా వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారు జనాలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు దాని మీద అతను తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవటానికి పక్కాగా సిద్ధంగా ఉన్నాడు అది దాని గురించి సిద్ధం సిద్ధం అని చెప్పి చెబుతున్నాడు ఈసారి ప్రజలు కూడా సిద్ధంగానే ఉన్నారు వాళ్ళంతరిని తరిం కొట్టడానికి అందులో డౌట్ ఏం లేదు నో వన్ సెవెంటీ మైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు కదా ఏంది ఒక ఫైవ్ సీ ఐదు సీట్లు సింగిల్ డిజిట్ తెచ్చుకోమనండి సరిపోద్ది ఇది తరిగిన కొట్టడానికి మాత్రం ప్రజలందరూ బ్రహ్మాండంగా సిద్ధంగా ఉన్నారు వాళ్ళు పారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు అది నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి నేను చేసిన మంచి పనులతోటి అక్కచెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు నన్నే గెలిపిస్తారు నేను నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను మీరు నా కోసం సార్లు బటన్ నొక్కాల్సిందే అంటూ ఆయన చేస్తున్న ప్రసంగాలను అసలు ఎలా చూడవచ్చు అంటారు నొక్కుతారు బటన్ కంపల్సరిగా నొక్కుతారు దిమ్మ తిరిగేటట్టు వాడికి దిమ్మ తిరిగేటట్టు నొక్కుతారు వాడి పేరు వైఎస్ రాష్ జగన్మోహన్ రెడ్డి కాదు వైరస్ జగన్మోహన్ రెడ్డి వాడు వచ్చాడు కరోనా వైరస్ వచ్చింది ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చిన ఘనత బైబుల్లో ఒక మాట ఉంది అంతం వచ్చినప్పుడు దుష్ట పరిపాలన బిగినైనప్పుడు ఏంది అపవాది పరిపాలన బిగినైనప్పుడు రాకడకి సూచనలు అనమాట ఇవన్నీ వాడొచ్చాడు కరోనా వచ్చింది వాడొచ్చాడు అంత కరువు కాటకాలు ఎక్కువైపోయినాయి వాడొచ్చాడు ఏంది అపవాది వచ్చాడు కంపల్సరిగా ఇవన్నీ జరుగుతాయి వైరస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు అతని పేరు కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే నేను నేను చేసేవన్నీ మంచి కార్యక్రమాలే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక ఓన్లీ మీ జగన్ మీ జగన్ అన్నతోనే సాధ్యమైంది అంటూ ఆయన చేస్తున్న ప్రసంగాలను అసలు ఎలా చూడాలంటారు సంక్షేమ పథకాలు లేవంటారా సంక్షేమ పథ పథకాలు ఇతని కంటే చాలా బ్రహ్మాండంగా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎన్టీఆర్ గారి నుంచి చంద్రబాబు గారు చాలా బాగా చేశారు అయితే ఇతను వచ్చిన కాడి నుంచి సంక్షేమ పథకాల పేరిట దళితుల మీద మీద క్రిస్టియన్స్ మీద బీసీల మీద దాళ్లు హత్యలు హత్యాకాండాలు ఇవన్నీ తీసుకొచ్చాడు ఈ సంక్షేమ పథకాలు వాళ్ళ దృష్టిలో ఏంటంటే దళితుల మీద క్రిస్టియన్స్ మీద దాళ్లు పెరగటం అతనికి సంక్షేమం అనుకుంటున్నాడు ఏది మిగిలిన వాళ్ళందరూ ఆనందపడతారు వీళ్ళని చంపుతా ఉంటే అని చెప్పేసి అనే ఒక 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 కాన్సెప్ట్తో ఇవన్నీ దుష్ట దుష్ట రాజకీయం చేస్తూ ఈ చెత్త వ్యవహారాలు చేస్తూ ఉన్నాడు అందుకే వైరస్ వైఎస్ కాదు వైరస్ జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కరు పిలవాలని నేను అనుకున్నాను కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్తున్నాడు కదా నేను వచ్చిన ప్ర ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాను తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పూర్తి చేశాను ఇంత ఇచ్చిన మాట మాట ఇచ్చిన వాళ్ళు తప్పడం చూసారు ఎంతగా మాట తప్పటం మడమ తిప్పడం అలవాటు లేని మీ జగన్ అన్న వచ్చారు ఇక నుంచి మళ్ళీ ఇంకో ముప్పై సంవత్సరాలు నేనే ఉంటాను అన్నట్టు ఆయన చేస్తున్న ప్రసంగాల తీరు ఎలా చూడొచ్చు అంటారు నిజంగానే నెరవేర్చాడు అంటారు ఆ హామీలన్నీ ఏమి నెరవేర్చాడు జాబ్ క్యాలర్ ఎవరిని ఇచ్చాడా జాబ్స్ లేవు ఇసుక ఆ మాఫియా అన్నాడు ఇసుక మాఫియాకు పేరే ఇప్పుడు వాళ్ళు ఏంటి రైతులకు ఏమైనా మేలు చేశాడా ఏమీ లేదు విద్యార్థులకు ఏమైనా మేలు చేశాడా విదేశీ ఉన్నత విద్య అన్ని తీసేశాడు ఏంటి అంబేద్కర్ పేరు మార్చేశాడు ఏంటి ఇన్ని చేసి ఇంకా నేను మంచి పనులు చేశానంటే ఏం మంచి పని చేశాడు ఒక్క ఏది ఆ డబ్బులు పంచటం అనేది ప్రజలందరూ ఉచితార్థంగా డబ్బులు అడగటం అనేది అది ఎప్పుడు నుంచే ఉంది ఎప్పటి నుంచో ప్రతి దేశంలో కూడా ఉంది అది అయితే దాన్ని అడ్డుపెట్టి మిగిలిన వాటిని అన్నింటిని ఎస్సీ కార్పొరేషన్ నిధులు బీసీ కార్పొరేషన్లు ప్రతి ఒక్క కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన మొట్టమొదటి ఏకైక దరిద్రపు గొట్టు ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ వైఎస్ కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అంటే చాలా కాలంగా దాదాపు ఒక నాలుగు నెలలుగా సైలెంట్ గా బోరగడ్డ అనిల్ మళ్ళీ మధ్యకాలంలో యాక్టివేట్ అవటం ముఖ్యంగా మీ పేరు రత్నం అంటూ మీ గురించి చేసిన కామెంట్లనే అసలు ఎలా చూడాలంటారు వాడు నేను ఏదో బర్రెలని ఉన్న వస్తాను అంటున్నాను నాకు కరెక్ట్గానే కరెక్ట్గానే చెప్పాడు నేను ఇంత వాటికి కోయలేదు కానీ ఫస్ట్ బర్ర వాడే వాడు దొరకాల వాడిని కోసి బర్రెలు బర్రెలు పోయటం బిగిన్ చేస్తాను ఏంటన్నా ఇది బెదిరింపుల పర్వం అసలు ఎలా చూడాలంటే ఏంటి అసలు వాడు ఎట్టబడితే దాంట్లోగా నక్కానంద బాబు గారిని చంద్రబాబు గారిని అసలు ఎవరినబడితే వాళ్ళని ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నాడు వాడు అసలు జనాలకు కనపడ్డాడు జనాలకు కనపడ్డాడు వాడు అంటాడు అక్కడికి వచ్చినప్పుడు అంటే మేము బారిపోయామంటా వాడు పోలీసులను తీసుకొచ్చి చుట్టూ పెట్టుకొని ఏంటి అసలు మగవాడు అయితే సింగిల్గా రావాలా లేదా వాళ్ళ కుర్రలను తీసుకొని రావాలా ఆఫీస్ కాడికి అట్లా కాకుండా పోలీసులు అడ్డం పెట్టుకొని ఒక దొంగలాగా వచ్చి ఏంది వాళ్ళందరూ ఏది జగన్మోహన్ రెడ్డి దడి కట్టుకొని వస్తాడు చూడండి పరదాల చాటున అట్ట పోలీసులు పరహ పహరాలో వచ్చాడు వాడికి పోలీసులు పరహరా అంటే ఇంకా అర్థం చేసుకోండి ఒక యదవనా కొడుక్కి పోలీసులు సపోర్ట్గా ఉన్నారంటే ఇంకా అర్థం చేసుకోండి ఈ రాష్ట్ర పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో వాడు అనిల్గాడి పేరు చెబితే వాడి ప్రతి ఒక్క వీడియోలో చూడండి కింద కామెంట్లు చూడండి ఎవడు ఇంతవరకు చూసి ఉండరు ఒక్కసారి చూడమనండి ఒక్కడన్నా వాడికి సపోర్ట్గా నా ఎవడు ఉండడు ఎవడైనా మాట్లాడారంటే వాడు పెట్టించుకోవటమే తప్పితే ఒక్కడు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాట్లాడారు వాడికి అంత దరిద్రంగా ఉంటాయి అంత బూతులు తెరుతూ ఉంటారు వాడిని వాడికి పోలీసుల సపోర్ట్ అంటే ఇంకా అర్థం చేసుకోండి రాష్ట్ర పరిపాలన ఎంత దరిద్రం ఈ వైరస్ పరిపాలనలో ఎంత దరిద్రంగా ఉందో అర్థం చేసుకోండి ముఖ్యంగా చూస్తే అనుక నా తండ్రి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు నా తండ్రి ఆటోమొబైల్ ఏది బుల్లెట్ మెకానిక్ కాదు ఆటోమొబైల్ టెక్నీషియను ఆ దాని గురించి వాళ్ళకేమి తెలుసు నేను మెకానిక్ను కాదు నేను ఒక టెక్నీషియన్ కొడుకుని నన్ను బాగా ఎడ్యుకేటెడ్గా బాగా చదివించారు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ముఖ్యంగా ఈ బోరుగడ్డ అనిల్ చేసే వ్యాఖ్యలు అన్నింటినీ అసలు ఎలా చూడవచ్చు అంటారు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఈ మధ్యకాలంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని అలా అయ్యా టెక్నీషియన్ కాదు ఏం కాదు ఏ ఇక్కడ కొత్తపేటలో వ్యభిచార గృహాలు ఉంటాయి అక్కడ వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటే నక్కానంద బాబు గారు అనేవాళ్ళు అట్లా అది మంచి పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళని ఒకసారి దారిలో పెడితే ఆ వ్యాపారం జడగొట్టాడని చెప్పేసి ఇప్పుడు వాడు ఆయనకి ఆ రోగం ఉంది ఈ రోగం ఉందని చెప్పేసి మాట్లాడటం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఏమన్నా కానీ వాళ్ళంతా ఈడేమోవాడు అర్థమైందా తప్ప ఫ్యామిలీల గురించి వద్దు మనకి మరి వా మా నాన్న ఉద్యోగస్తుడు మా ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగస్తున్నారు నేనంటే చిల్లరలు ఎదురుకుంటానంటే చేయిన్ స్నాక్స్ ఒక్క కేసు చూపిమన్నా నా కొడుకుని వాడు ఒక్క కేసు చూపిమనండి ఆ కొడుకు వాడు ఆ రకంగా మాట్లాడుతున్నాడు మరి మేము మాట్లాడలేమా మాకు నోరు లేదా ఇలా వాళ్ళని బయట తీసి రావడం ఎందుకు దొంగలను వస్తాను నా కొడుకుని వాడినే కోస్తాను నా కొడుకుని వాడు కనపడాలి కానీ వాడిని కోస్తాను నేను సరే ఈ బోరుగడ్డ విషయం పక్కన పెడితే కనుక ముఖ్యంగా రాష్ట్రంలో మళ్ళీ కొత్తగా రగులుతున్న ఈ పంచాయతీలు ఏ సీట్లు ఇచ్చినా సరే ఎమ్మెల్యేలు పోటీ చేయకుండా పక్క పార్టీలోకి వెళ్ళిపోవటం కానీ లేదంటే ఎమ్మెల్యేలకు ఎంపీలుగా ప్రమోషన్ ఇచ్చినా సరే మీకు బాబు అంటే జగన్ నుంచి దూరంగా వెళ్ళిపోవటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు ఆ వై వైరస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పాను కదా వైరస్కు దూరంగా ఉంటారా ఉంటారా ఇప్పుడు వైరస్ సోకింది ఆంధ్ర రాష్ట్రానికి ఈ ఐదేళ్ల పాలనలో అందుకని చెప్పి వైరస్ నుంచి దూరంగా జరగడానికి వై వైరస్ జగన్ రెడ్డి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు ఇది మా పక్క తథ్యం రేపు నెక్స్ట్ గవర్నమెంట్ అఖండ మెజార్టీతో టీడీపీ జనసేన బ్రహ్మాండమైన మెజార్టీతో ఆంధ్ర రాష్ట్రాన్ని సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కూడా అర్థం కాని పరిస్థితి సిద్ధంగా ఇక్కడ మూడో పార్టీ అనేది బీజేపీ పొత్తులో ఎంటర్ కాబోతుందని వస్తున్న వార్తలు బీజేపీ సపోర్ట్ కోసం అంటే ఇద్దరు కలిసినా మా మీద గెలవలేక మూడోది పార్టీని జాయిన్ చేసుకుంటున్నారు ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగిల్ గానే వస్తుంది ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం బీజేపీని కలు కలుపుకుంటే కానీ గెలవలేని పరిస్థితిలో రాష్ట్రంలో పార్టీలు ఉన్నాయంటారా వైరస్ జగన్మోహన్ రెడ్డి లోపాయ వేరే పార్టీతో పొత్తులు పెట్టుకోవటం లోపాయకారిగా వాళ్ళ కాల దగ్గర బడి ఉండటం ఇవన్నీ జ చంద్రబాబు గారికి అస్సలు లేవు వాడికి ఉన్న నైజానికి చంద్రబాబు గారికి ఉన్న నైజానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఏంది డైరెక్ట్ ఉంటే డైరెక్ట్గా పెట్టుకుంటాడు దొంగచాటుగా ఏది అర్ధరాత్రుల్లో ఏది గోడ దూకి వెళ్ళే వ్యవహారాలు మా బాబు గారి దగ్గర కానీ లోకేష్ గారి గారి దగ్గర కానీ లేనే లేవు అట్లా చిల్లర పనులు చేయాల్సినది చిల్లర రాజకీయాలు చేసేది వై వైరస్ జగన్మోహన్ రెడ్డి